Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం ముల్లంగి పచ్చడి చేసుకున్నామండి. ఈ ముల్లంగి పచ్చడి చాలా చాలా మంచిదండి, ఒంటికి చాలా మంచిది. మూలవ్యాధి ఉన్నవాళ్ళు తింటే చాలా మంచిదండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి. మాకు మీరు లైక్, షేర్ చేస్తూ ఉండండి. చూడండి, వీడియోలో ఎలాగుందో అలాగే చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది, అద్దరిపోతుంది. చూడండి, వావ్, thank you. మనం ఫ్రై పెన్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందుట్లోకి చూడండి, నేనైతే ముల్లంగి అండి, ఒక పెద్ద ముల్లంగి తీసుకున్నాను. శుభ్రంగా కడిగి కోసుకున్నాను. ఈ ముక్కలు అయితే ఇందుట్లో వేసేసుకోవాలి. స్లో మంట మీదే మనం వేయించుకోవాలి. కొద్దిగా కలర్ మారితే చాలు. చూడండి, ఇలా కలర్ మారిన తర్వాత మనమైతే ఒక ఉల్లిపాయని వేసుకోవాలి ముక్కలు. ఇందుట్లో ఉల్లిపాయలు బాగా వేదాకా మనం వేయించుకోవాలి. ఇలాగా చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. చూడండి, తడితనం అయితే పోయింది. ఇలాగ వేయించుకోవాలన్నమాట. చూడండి, పొడి పొడిగా వచ్చినాయి. ఇప్పుడైతే మనం చల్లారించుకుందాం స్టవ్ ఆఫ్ చేసుకొని. చూడండి, మళ్ళీ ఫ్రై పాన్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత 4 ఎండుమిర్చి అండి వేసుకుంటున్నాను నేను. కారాన్ని పట్టేసుకోవాలండి, ఎక్కువ తింటే మనం ఎక్కువ వేసుకోవచ్చు. అందులో అలాగే మనం ఒక స్పూను ధనియాలు వేసుకోవాలండి. అలాగే 2-3 రెమ్మలు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి మనం. ఇప్పుడు మనం వేయించుకోవాలి ఇలాగా. చూడండి, అలాగే మనం కొద్దిగా ఒక ఇంచు 2 ఇంచులు చింతపండు అండి వేసుకోవాలి. ఇందులోనే మనం వేసుకొని కొంచెం లైట్గా వేయించుకుందాం. అంతే అండి. చూడండి, మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసుకొని బాగా చల్లారించుకుందాం. చల్లారిపోయాక మనం మిక్సీ జార్లో వేసుకుందాం. చూడండి, మనం మిక్సీ జార్లో వేసుకున్నాం, చల్లారిపోయింది. అలాగే మనం పొడి కొత్తిమీర అండి ఇది చూడండి, ఇది వేసుకోవాలి మనం. కొద్దిగా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకుందాం. చూడండి, నేనైతే మిక్సీ పట్టుకున్నాను. ఇలా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక వేయించుకున్నాం కదండి ముల్లంగి ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలు ముల్లంగి మనం ఇందుట్లో వేసేసుకోవాలి. మొత్తం వేసుకొని మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇందుట్లోనే కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. వేసుకొని పట్టేసుకుందాం మిక్సీ. అంతే అండి. చూడండి, మిక్సీలో జార్లో తీసుకున్నాను నేను, గిన్నెల్లో తీసుకొని పెట్టుకున్నా. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం తాలింపు. మళ్ళీ ఫ్రై పాన్ పెట్టుకొని అందుట్లోకి ఒక 2 గరిటెల నూనె వేసుకోవాలండి మనమైతే.
కొద్దిగా వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే మనం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మనం బాగా వేయించుకోవాలి. చూడండి, వేయించుకున్న తర్వాత మనం తీసుకున్నాం కదా పచ్చడి, ముల్లంగి పచ్చడిలో వేసేసుకోవాలి మనం పోపు. అంతే అండి, తాలింపు వేసేసుకున్నాం. ఈ ముల్లంగి పచ్చడి నచ్చితే లైక్ చేయండి.